ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్. ఒక పక్కన డబ్బులు బాగానే ఉన్నాయి. 500 కోట్లు గతంలో దీనికి ఖర్చు పెట్టినాడంటే జగన్మోహన్ రెడ్డి 500 కోట్లు పెడితే 2 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యాయని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కామెంట్ చేశారు. ఇవాళ ఎన్టీఆర్ గారి విగ్రహానికి 1750 కోట్లు ఖర్చు అవుతుందంట.
ఎందుకది మళ్ళీ బాలకృష్ణ డైలాగ్ ఉంటారు సినిమాలు తెలుసా, మా నాయకుడు మా గుండెల్లో ఉంటారు రా విగ్రహాలు కాదని. మరి అన్నాయన గురించి ఇక్కడ చెప్పినాడు అందరికి. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకైతే అవహేళన చేసేస్తారు వీళ్ళు. మరి ఎందుకంత పుత్రులు పెడుతున్నారు? ఒకరి పక్క అంబేద్కర్ విగ్రహం పెట్టారు, దానికి దిక్కు లేదు, ఒక చెమ్ము నీళ్ళు పోయడానికి దానికి.
Yes sir.
ఆయన బర్త్డేకి ఆయన జనానికి ఒక పువ్వు పెట్టడానికి మీకు ఓపిక లేదు, తీరిక లేదు. సరే, మీరు రామారావు గారికి చేసిన అన్యాయాన్ని ఏదో విగ్రహాలు కట్టేసి ఏదో తాత్కాలిక ఉపశమనం అనుకున్నా నేను పర్లే. ఆడదాని ఉసురు ఉత్తినే పోదు, లక్ష్మీపార్వతి ఉసురు మీకు ఉత్తినే పోదు.
Sir.
తాళి కట్టిన భార్య రూపంలో ఉన్న ఆవిడని కూడా మీరు ఎంత చక్కగా అవమానించారో చరిత్ర తెలుస్తూనే ఉంది, ఉత్తనే పోదు. భారతంలో అన్ని చదివడం కదా, జారిని కూడా ఇతరులు కూర్చోబెట్టి నిర్మించుకోవడం కాదు. ద్రౌపది అలో లక్ష్మణ అంటే ఏమైంది కౌరవులు లేకుండా Same ఇదే పరిస్థితి మీది కూడా.
Yes sir.
చేత మీరు జాగ్రత్తగా గమనిస్తే పుత్రీలు పెట్టుకోవడానికి రామారావు గారిని మీరు ప్రతిసారి సభకు స్టార్టింగ్ దండేసి దండం పెట్టడం ఇవన్నీ ఓవరాక్షన్లు అందరూ చూస్తుంటారు. కానీ నిజమైన వెన్నుపోటు ఏంటి రామారావు గారికి చేశారో, ఆయన పదవి చుట్టిని ఎలా చేశారో, ఆయనకి జరిగిన అవమానాలు ప్రపంచంలో ఎవరికి జరగకుండా చేసి ఇవాళ మీరు సచ్చినానికి సారికాయలు సామెత వచ్చండి అలా చేస్తుంటారు, సంతోషమే. కానీ ఇదంతా అదొక్క ఎత్తు అయితే మీరు రాయలసీమ ప్రాజెక్టుల విషయంలో కానీ Amaravathi రైతుల పట్ల కానీ మీ చిత్తశుద్ధి ఇవాళకి కూడా లేదు.
Sir.
ఈ రోజుకి ఒక ప్రపంచం తలదన్నే కలకత్తా జంక్షన్ రైల్వే స్టేషన్ అంటాం, చెన్నై అంటాం, లేకపోతే బెంగళూరు రైల్వే స్టేషన్లు, ముంబై రైల్వే స్టేషన్, చరిత్ర ప్రసిద్ధిగాంచిన దేశంలో ఢిల్లీతో సైతం. ఇలాంటి వాటికి ఎన్ని ఎకరాలు లేవు, వీటికి ఏని తెచ్చి కడతారు? అరే నాకు నిన్న ఒక డిబేట్లో ఒక అతను చెప్తాడు, మేధావి, చాలు కప్పుకుని మేధావి ఉంటాడు చూడండి, భలే చెప్పాడు.
Sir.
ఏ నగరం మునిగిపోదండి, ఏ చెన్నై మునిగిపోదా, బెంగళూరు మునిగిపోదా, ముంబై మునిగిపోదా, హైదరాబాద్ మునిగిపోదా, అన్ని బాగా చెప్తాడు. మరి అన్ని మునిగిపోతే మాకు తెలుసువే, మరి విజనరీ లీడర్ కదా, ములగని ప్రాంతం కట్టాం కదా, మరి నిజమైన మొగతాం చంద్రబాబు నాయుడు గారిది.
అంతే కదా.
ఇదిరా నేను రాజధాని కట్టానంటే ములగని ప్రాంతం అని నీళ్ళు తోడుకుంటుంటే, రిజర్వాయర్లు కట్టుకుని నీళ్ళు తోడుకుంటుంటే ఇంకెందుకు మాకు తెలిస్తే సరే చెరువులో నీళ్ళు కట్టకూడదు నువ్వు నాన్న, మీ నాన్న చెప్తాడు, నేను చెరువులో నీళ్ళు కడతాను నాన్న కట్టి ఏం చేయాలి?
అంతే కదా.
వర్షాకాలం పడవేసుకుని తిరగాలి ఎత్తించాడు. మనకు అనుభవం ఏం చెప్పాలి? ఇప్పుడు నేను నువ్వు ఏదో ప్రాణాలు తెగించే జగన్మోహన్ రెడ్డి Amaravathi కట్టేసిందంటే అరే పప్పులో కాలేసి మళ్ళీ మునిగిపోయే ప్రాంతం కడతాం. అంత అనుభవం మీరే ఎలివేషన్లు ఇస్తారు, నేను కూడా కదా. ఈ చెప్పాలి చచ్చిపోతారు కదా ఉట్టాలు పెట్టుకుని. మరి అంత అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీ నీళ్ళల్లో కడుతున్నానంటే ఏమనాలి?
Yes sir.
అంటే ఈ పక్కద పెట్టేసినట్టు కదా, నారాయణకే కదా.
అంతే కదా.
ఇంకో ఆ డిబేట్ ఇంకోటి చెప్పాడు, ఆయన బుచ్చి చౌదరి గారట రాజమండ్రి అనుకున్నారట, ఇంకోళ్ళేమో నూజివీడు అనుకున్నారట, ఇంకోటి విజయవాడ అనుకున్నారట, ఇంకోళ్ళు Amaravathi అంటే Amaravathi అనేది Narayana కదా.
అంతే కదా.
అంటే మీరు లాటరీ పద్ధతిలో ఎవరో ఒకరు మా రాజధాని డిసైడ్ అయిపోయి Amaravathi కట్టేసిండ్రా, అంటే Narayana రాజధాని అది.
అవునా కదా?
అంతే.
మరి మనం చిన్నతనం చేసి పీపుల్స్ క్యాపిటల్ పేరేద్దాం. మరి అందులో కదా 2500 ఎకరాలు ఎలకేట్ చేశారు కామన్ పీపుల్ అందరికీ ఇవ్వచ్చని. అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే వీళ్ళకి నచ్చలేదు కదా.
Yes sir.
Centre భూమి ఇచ్చారు కదా అక్కడ, అత్తరే ఇస్తారని చెప్పి లాక్కున్నారు కదా మీరు పెట్టుబడిదారులు అందరూ.
అవును.
మీరు ఎవరికి ఎట్లేదు అంటే మీకు సంబంధించిన క్యాపిటలే కదా, అందులో నేనండి.
Yes sir.
అలా ఎవరికి ఇస్తారు? వాళ్ళు అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడినండి నిజమే కదా,
అంతే కదా.
ఎవరిదో రాజధాని చెప్పారు కదా, మేము చెప్పరు కదా. దాని తగ్గట్టు మీరు ప్రవర్తన కూడా అలాగే ఉంది. నాకైతే ఈయన కూడా కాదు Narayana రాజధాని. ఫస్ట్ టైం చూస్తున్నాను ఒక రాజధాని Narayana కోసం కట్టుకుంటున్నాడు.
సార్.
హిందువులు కన్వర్టెడ్ హిందువులు ప్రవర్తిస్తున్నారు. ఇది ఈ ప్రభుత్వ చరిత్రలో వెలగబడిపోయింది. 24 నుంచి 29 దాకా ప్రభుత్వం తీరు ఏంట్రా అని ఎవడని అడిగితే ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేయాలి. Narayana గారి కళా సౌధం Amaravathi క్యాపిటల్ కట్టుకుంటున్నారు ఆయన. విలాసవంతమైన భోగభాగ్య జీవితాలకు అలవాటు పడిన ఆయన ఎన్ని ఎకరాలు ఉన్నా చాలట్లేదు ఆయనకి. ఆయన ఎవరు జగన్మోహన్ రెడ్డి? నేను కాదు, Narayana చెప్పిందే కదా, 1,00,000 కోట్లు అవుతుంది దీనికి వరల్డ్ బ్యాంక్ కూడా చేతులు ఎత్తేసాడు ఆయనే చెప్పాడు. పక్కన మునిగిపోయిన రాజధాని అని ఆయనే చెప్పాడు.
అవును.
IT నిపుణులు వచ్చి వాళ్ళే అదే చెప్పారు. కానీ మనం చెప్తే మనం రాజధాని ద్రోహులు అయిపోతాం. కానీ దీనికి శాశ్వత రాజధాని గజం తెచ్చారు తూచు అంటే నువ్వు ఎంతకీ Amaravathi కి ఒప్పుకుంటావో ఒప్పుకోవని మూర్ఖమైన వాదన వాదిస్తారు రప్పించి. మరి గజం తెచ్చారు అంటే Amaravathi రాజధానిని ఒప్పుకుంటావు ఒప్పుకోవా, అది వాళ్ళ తీరు. దానికి అన్నాడు జగన్మోహన్ రెడ్డి, సరే దీనికి 1,00,000 కోట్లు అంటే మళ్ళీ ఇంకో ఎకరాలు ఎత్తుకొస్తే మళ్ళీ 2 లక్షల కోట్లు యాడ్ ఎత్తేస్తారంటే వీళ్ళు రాజధాని ద్రోహులు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి రాజధానికి ఈ రోజు కూడా క్లారిటీ అవ్వడట. వీళ్ళకి ఎంత తెలివి తక్కువ తెంగర సన్నాసులు అంటే అలా రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పులో 3 రాజధానుల బిల్లు అయినా గౌరవ హైకోర్టులో విరమించుకున్నాడు ఆయన.
Yes sir.
అంటే అర్థం ఏంటి? Is confine to Amaravati అని.
అంతే కదా.
నేను మళ్ళీ చెప్పాలి, చెల్లి పెళ్లి ఇటుడు ఉంటే అంటే మధ్య శంకుస్థాపన చేద్దాం పిలిచినట్టు జగన్మోహన్ రోజు మేకలు Amaravathi మన రాజధాని అంటే మళ్ళీ ఆయన పేరు కూడా అప్పులు తెచ్చేస్తారు వీళ్ళు.
రీసెంట్ గా నేషనల్ మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారు సార్, సీఎం అనే అతను ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని క్యాపిటల్ కి పిలుస్తారు, రాజ్యాంగంలో ఎక్కడ ఇది సపరేట్ క్యాపిటల్ అని ఎక్కడ రాజ్యాంగంలో లేదు.
రిజర్వేషనే లేదు రాజ్యాంగంలో, క్యాపిటల్ అందులో ఎక్కడ లేదు.
దానికి జగన్మోహన్ రెడ్డి పెట్టి బెంగళూరులో అంటే బెంగళూరు రాజధాని అయిపోద్దా, పులివెందులో అంటే పులివెందుల రాజధాని అయిపోద్దా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి కామెంట్స్. అసలు వాళ్ళు అడిగింది ఏంది, మాట్లాడింది ఏంది, కనీసం అదన్నా చూసుకోవాలి కదా.
మరి మీ నాగులమ్మను కొనడానికి ఎవరు మీరు వెళ్తారు తిరుపతి కాడ ఊరికి, మరి రాజధాని అయిపోద్ది. అది మీరు ఆంధ్రప్రదేశ్లో మీరు ఊరి పక్కన ఇక్కడ హైదరాబాద్లో కూర్చున్నారు, అపోజిషన్ లీడర్ క్యాంప్ ఆఫీస్ అయిపోయింది ఇక్కడ. ప్రశ్న సమాధానం మీ కాడ ఉంచుకుని మళ్ళీ లాభం లేదు అడగడం.
Yes sir.
వీళ్ళు బాధ అంతా ఏంటంటే యాజ్ if వీళ్ళు ఓడిపోయిన తర్వాత మొత్తం అంతా వీళ్ళు Amaravathi లోనే వీళ్ళు కరకట్ట మీద ఇంట్లో ఉన్నట్టే బిల్డప్. వీళ్ళు తుర్రను పారొచ్చారు ఇక్కడ హైదరాబాద్. కరోనా 2 ఏళ్ళ వరకు కూడా వాడికి తెలియదు.
అవును,
ఆయన 5 ఏళ్ళు నా పంతొమ్మిది అక్కడ నుండి పరిపాలిస్తే ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, అదే అసలు.
ప్రతిపక్షం సంగతి తర్వాత సార్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నా ఎవరికి సంబంధం లేదు. అధికారంలో ఉండి కూడా సగం రోజులు హైదరాబాద్లోనే ఉంటున్నారు కదా.
మేముంటాం అరే మేము పురుషులు ఎందుకు పుణ్య పురుషులు వేరేలాగా వీళ్ళకి ఏదైనా వీళ్ళకి కరెక్ట్, అవసరం మాత్రమే తప్పు, అది వీళ్ళ తీరు.
సరే
దానికి తోడు ఈ తత్వాలు అలా బాగా చెప్పండి. మొన్న కేతిరెడ్డి గారు ఒక మ్యూజిక్ కొడుతూ ఉంటాడట, నాకు సబ్స్క్రైబ్ చేయండి అని వాళ్ళ భార్య చెప్తుంటే అలా తయారయ్యారు వీళ్ళు. చి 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 చి.
సరే.